హిందూ మతంలో శివలింగం అత్యంత గుర్తింపు పొందిన మరియు పూజించబడే చిహ్నాలలో ఒకటి. సృష్టి, స్థితి లయలకు ప్రతీక అయిన శివుడిని ఇది సూచిస్తుంది. దేవతల మానవాకార ప్రాతినిధ్యాల వలె కాకుండా లింగం ఒక అమూర్త రూపం. ఇది దైవం యొక్క నిరాకార మరియు అపరిమిత స్వభావాన్ని సూచిస్తుంది. లింగం తరచుగా యోనితో చిత్రీకరించబడింది. ఇది శక్తి యొక్క స్త్రీ శక్తిని సూచిస్తుంది. కలిసి అవి విశ్వంలో పురుష్ మరియు స్త్రీ సూత్రాల యొక్క విడదీయరాని యూనియన్ను సూచిస్తాయి. ఈ యూనియన్ అన్ని సృష్టికి మూలం మరియు ఉనికి యొక్క చక్రీయ స్వభావం వెనుక చోదక శక్తి. లింగం అన్ని విషయాలలోనూ వ్యాపించే దైవశక్తికి ఒక శక్తివంతమైన రిమైండర్. హిందూ మతం యొక్క పురాణ గ్రంథాలలో ఒకటైన మహాభారతం పాండవులలో పెద్దవాడిన యుధిష్ఠిరుడు మరియు శివలింగానికి సంబంధించిన కథను వివరిస్తుంది. కురుక్షేత్ర యుద్ధం తరువాత అపరాధ భావనకు గురైన యుధిష్ఠిరుడు రక్తపాతానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలని కోరుకుంటాడు. అతను పవిత్ర స్థలాలను స్థాపించడానికి తీర్థయాత్రకు బయలుదేరుతాడు. శివుడికి అంకితమైన మతంగ మహర్షిని కలుస్తాడు. భూగర్భంలో దాగి ఉన్న ఒక ప్రత్యేక శివలింగాన్ని కనుగొనమని ముని యుధిష్ఠిరుడికి సూచించాడు. ఏ లింగం మతం వెల్లడించినట్లుగా యుధిష్ఠిరుడిని తన పాపాల నుండి విముక్తి పొందేలా అపారమైన ఆధ్యాత్మిక శక్తిని కలిగి ఉంది. కథ మన దైనందిన జీవితపు ఉపరితలానికి దిగువన దాగి ఉన్న దైవాన్ని కోరడం యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేస్తుంది. దాగి ఉన్న శివలింగం యొక్క కథ తరచుగా మణులు లేదా ఆధ్యాత్మిక రత్నాలను కలిగి ఉంటుంది. ఈ రత్నాలు లింగాన్ని కాపాడుతూ మరియు దాని దైవిక శక్తిని విస్తరింపజేస్తూ అసాధారణమైన శక్తులను కలిగి ఉంటాయి. రత్నాలు ఆధ్యాత్మిక సాధన యొక్క వివిధ అంశాలను సూచిస్తాయి. కొన్ని జ్ఞానాన్ని ఇస్తాయి, మరికొన్ని రక్షణను అందిస్తాయి మరియు కొన్ని అపారమైన శక్తిని ప్రసాదిస్తాయి. శక్తివంతమైన రత్నాలచే కాపలాగా ఉన్న దాగి ఉన్న లింగాన్ని వెతకడం ఆధ్యాత్మిక ప్రయాణానికి ఒక రూపంగా మారుతుంది. నిజమైన ఆధ్యాత్మిక జ్ఞానోదయం అనేది ఒక సవాలుతో కూడిన అన్వేషణ అని ఇది సూచిస్తుంది. అడ్డంకులను అధిగమించి ఉన్నత స్థాయి చైతన్యాన్ని పొందాలని ఇది అన్వేషకులను కోరుతుంది. నాలుగవ విభాగం దాగి ఉన్న మార్గం, దాచడం మరియు ఆధ్యాత్మిక సాధన. భూమిలో శివలింగం దాగి ఉండటం అనేది సింబాలిక్ ప్రాముఖ్యతను కలిగి ఉంది. లింగం ఉపరితలానికి దిగువన దాగి ఉన్నట్లే నిజమైన ఆధ్యాత్మిక సారాంశం ప్రతి వ్యక్తిలోనూ నిద్రాణ స్థితిలో ఉంటుంది. లింగాన్ని త్రవ్వటం అనే చర్య స్వీయ ఆవిష్కరణ మరియు ఆధ్యాత్మిక జాగృతి ప్రక్రియను ప్రతిబింబిస్తుంది. ధ్యానం మరియు యోగా వంటి ఆధ్యాత్మిక సాధనలు అజ్ఞానం యొక్క పొరలను తొలగించడానికి మరియు లోపలున్న దైవిక స్పార్క్ను వెల్లడి చేయడానికి సాధనాలు. దాగి ఉన్న లింగం నిజమైన ఆధ్యాత్మిక నెరవేర్పుకు ఆత్మ పరిశీలన మరియు అంకితమైన ప్రయత్నం అవసరమని ఒక శక్తివంతమైన రిమైండర్గా పనిచేస్తుంది.
అదవ విభాగం కాలాతీత చిహ్నం, అనంతం విశ్వనత్యం. శివలింగం అనంతం యొక్క భావనను మరియు ఉనికి యొక్క చక్రీయ స్వభావాన్ని మూర్తి అవిస్తుంది. దీని ఆకారం తరచుగా దీర్ఘవృత్తాకార స్తంభంగా వర్ణించబడింది. దీనికి ప్రారంభం మరియు ముగింపు లేదు. ఇది శివుడు మరియు విశ్వం యొక్క శాశ్వత స్వభావాన్ని సూచిస్తుంది. సృష్టి, స్థితి మరియు లయలతో లింగం యొక్క అనుబంధం జననం, జీవితం, మరణం యొక్క నిరంతర చక్రాన్ని ప్రతిబింబిస్తుంది. విశ్వంలోని ప్రతిదీ స్థిరమైన ప్రవాహ స్థితిలో ఉందని, దైవిక నియమాలచే నిర్వహించబడుతుందని ఇది మనకు గుర్తు చేస్తుంది. శివలింగం మన విశ్వాన్ని మరియు మన వ్యక్తిగత జీవితాలను రూపొందించే దైవశక్తులకు శక్తివంతమంగా పనిచేస్తుంది.